శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదకొండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుతో అంటున్నారు, ఓ దిలీప మహారాజా, నీకు మృగశృంగుడు అతని కొడుకైన మృకండుడి చరిత్రలు నేను వివరించాను. ఇప్పుడు మృకండుడి కొడుకైన మార్కండేయుడి చరిత్రను వినిపిస్తాను, శ్రద్ధగా విను. ఈ చరిత్ర ఎంతో పుణ్యప్రదమైనది, పాపాలన్నిటినీ నాశనం చేసేది. కాబట్టి శ్రద్ధగా విను. మార్కండేయుడు అల్పాయుష్కుడని పరమేశ్వరుడు చెప్పాడు. కాబట్టి తల్లిదండ్రులు ఎంత బాధపడుతూ కొడుకుని పెంచడం మొదలుపెట్టారు. అయితే ఇలా కాలక్రమేణా అతనికి ఐదు సంవత్సరాలు వచ్చాయి. దాంతో తల్లిదండ్రులు అతన్ని గురుకులంలో చేర్పించారు. చిన్నప్పటి నుంచి చక్కగా చదవటం, వ్రాయటం, గురువుల దగ్గర భక్తిగా ఉండటం, పరోపకారం చేయటం, అందరి దగ్గర మంచి అభిప్రాయాన్ని కలిగి ఉండేవాడు మార్కండేయుడు. ఇది చూసిన తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించేవారు. అయినా అతని తల్లి ఇంకా ఎన్నో మంచి బోధనలు చేస్తూ ఉండేది మార్కండేయుడికి. ఇలా మార్కండేయుడు గురుకులంలో అన్ని విద్యలు అభ్యసించి తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. మార్కండేయునికి పదిహేడు సంవత్సరాలు వచ్చాయి. పదిహేను సంవత్సరాలు వచ్చాయి అని తన తల్లిదండ్రులు భయపడడం మొదలుపెట్టారు. వారి భయం చాలా ఎక్కువ అవసాగింది. అయినా ఈ ఒక్క సంవత్సరమే అతనికి జన్మదినం చేసే అవకాశం ఉంది కాబట్టి అతనికి ఘనంగా జన్మదినం చేయాలని వారు నిర్ణయించుకున్నారు. దానితో ఎంతో మంది మహర్షులని ఆశ్రమాల నుంచి పిలిచారు. వారందరూ కూడా ఆ జన్మదిన మహోత్సవానికి వచ్చారు. వారందరూ అతన్ని దీవించారు. అయితే వశిష్ఠ మహాముని కూడా అక్కడికి వచ్చారు, కానీ ఆయన దీవించలేదు. ఎందుకు అని మహర్షులందరూ అడిగితే అతడి జన్మ వృత్తాంతాన్ని చెప్పారు. అప్పుడు మహర్షులందరూ, అయ్యో ఇది ఎలా, మరి మేమందరం దీవించాం కదా, మరి ఈ బ్రాహ్మణుల వాక్కు వ్యర్థం కాకూడదు కదా, దీనికి పరిష్కారం ఏమిటి అని ఆలోచించగా వశిష్ఠుల వారు కూడా కాస్త ఆలోచించారు. ఆ తర్వాత ఆయన సత్యలోకంలో బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి బ్రహ్మ దీనికి పరిష్కారం చూపగలరని నిర్ణయించుకుని బ్రహ్మదేవుడి దగ్గరకు పయనమయ్యారు. బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళగానే మునులందరినీ చూశారు. మునులందరితో పాటు వస్తున్న మార్కండేయుని చూసి బ్రహ్మదేవుడు ఏమీ ఆలోచించకుండా దీర్ఘాయుష్మాన్ భవ, నిండు నూరేళ్లు జీవించిన ఆయన అని దీవించేశారు. ఇది విన్న మహర్షులందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే వశిష్ఠ మహాముని ముందుకు వచ్చి అతడికి జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. ఇది విన్న బ్రహ్మదేవుడు వెంటనే ఆలోచించి, అయ్యో ఆలోచించకుండా ఇంతటి వరాన్ని ఎలా ఇచ్చాను అని అనుకున్నారు. వెంటనే ఆయన ఏం మాట్లాడకుండా కాస్త మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత వారందరితో చెప్పారు, మీరేం భయపడవద్దు, నేను ఇతన్ని దీర్ఘాయుష్మంతుణ్ణి చేస్తాను, మీరు మీ స్థానాలకు తిరిగి వెళ్ళమని వారికి ధైర్యం చెప్పి పంపేశాడు. ఆ తర్వాత మార్కండేయుని దగ్గరకు పిలిచి ఒడిలో కూర్చోబెట్టుకుని అతనితో ఇలా అంటున్నారు, నాయనా, నీవు నేను చెప్పినట్టు చెయ్యి, నీకు దీర్ఘాయుషు కలుగుతుంది అని చెప్పాడు. అతడు కాశీ విశ్వేశ్వరుడి క్షేత్రానికి వెళ్ళి అక్కడ విశ్వేశ్వరుణ్ణి తదేకంగా ధ్యానించమని మార్కండేయునికి చెప్పారు. ఇది విన్న మార్కండేయుడు వెంటనే తన ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో జరిగిన విషయాన్నంతా చెప్పారు. అయినా అతడిని దూరం చేసుకోవడం ఇష్టం లేకపోయినా తల్లిదండ్రులు అతడితో కలిసి కాశీ విశ్వేశ్వరుని దగ్గరికి వెళ్ళారు.
ఇక మిగిలిన ఒక్క సంవత్సరం అతడి దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నారు. అయితే వారు కూడా ఆ కాశీ విశ్వేశ్వరుని ధ్యానించుకుంటూ అతన్ని చూస్తూ బాధపడుతూ ఉండేవారు. ఇలా అతడు ఎంతో నిష్ఠాగరిష్ఠుడై కాశీ విశ్వేశ్వరుని ధ్యానిస్తూ ఉండేవాడు. అలా అతడికి పదహారు సంవత్సరాలు నిండాయి. పదహారు సంవత్సరం వచ్చాయింది అని తెలుసుకుని యముడు తన దూతల్ని పంపించి మార్కండేయుడి ప్రాణాలు తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు వెంటనే యమదూతలు అక్కడికి బయలుదేరారు. విశ్వేశ్వరుడి దగ్గర పూజిస్తున్న మార్కండేయుడి దగ్గరకు వచ్చి పాశాన్ని వదిలారు. అయితే లాభం లేకపోయింది. ఆ పాశం ఏమాత్రం పనిచేయలేదు. వారు కూడా మార్కండేయుడి దగ్గరకు వెళ్ళలేకపోయారు. ఎందుకు అంటే అతడి చుట్టూ అమితమైన తేజస్సు నిండి ఉంది. దానితో వారు అతన్ని సమీపించలేకపోయారు. ఎంత ప్రయత్నించినా వారు చేరలేకపోయారు. వారికి ఎన్నో గాయాలవుతున్నాయి. ఆ వేడి తట్టుకోలేకపోతున్నారు. ఇదంతా ఇక వారి వల్ల కాదని యముడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్పి మేము ఈ విషయం చెయ్యలేమని చెప్పి యముడిని క్షమాపణ కోరుకున్నారు. ఇది విన్న యమధర్మరాజు చాలా భయాందోళనకి గురయ్యారు. ఏమిటిది అసలు, ఇలా జరగటం ఏంటి? ఇది అన్నిటికీ వ్యతిరేకం, కాల నిర్ణయం కాదు కదా, ఇట్లా లేదు కదా, అతని ఆయుష్ ఇంత లేదు కదా అని ఆలోచించారు. వెంటనే తనే స్వయంగా పాసాన్ని తీసుకొని భూలోకంలో ఉన్న కాశీ విశ్వేశ్వరుడి దగ్గర పూజిస్తున్న మార్కండేయుడి దగ్గరకు వెళ్ళారు. అతని ఎదుట పాసం వేయడానికి ప్రయత్నించాడు. ఇంతలో మార్కండేయుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికి తన ఎదురుగా భయంకరమైన రూపంతో యమధర్మరాజు చేతిలో పాసంతో కనిపించారు. దీనితో భయపడిపోయిన మార్కండేయుడు రెండు చేతుల్ని జోడించి శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇంకా భయంగా పరమేశ్వర, నీలకంఠ, నన్ను కాపాడమని శంభో శంభో అని అరుస్తూ శివలింగాన్ని హత్తుకున్నాడు. అంతటా ఆర్తనాదాలు విన్న పరమేశ్వరుడు కోపంతో శివలింగాన్ని చీల్చుకుని తన శూలంతో యమధర్మరాజుని చంపేశారు. ఇది చూసిన అష్టదిక్పాలకులందరూ చాలా భయాందోళనకి గురయ్యారు. వెంటనే వారక్కడికి ప్రత్యక్షమయ్యి శివుణ్ణి శాంతింపజేశారు. ఆ తర్వాత శాంతించిన శివుడు యమధర్మరాజును మళ్లీ బతికించి తన భక్తుల జోలికి రావద్దని చెప్పి తిరిగి కైలాసానికి వెళ్ళిపోయారు. విన్నావు కదా దిలీప మహారాజా, దీనంతటినీ చూసిన మార్కండేయుడి తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు. వారి పుత్రుడు చిరంజీవి అయ్యాడని వారెంతో సంతోషించారు. ఇలా మార్కండేయుడి కథ సంపూర్ణమైనది. ఈ కథని భక్తితో విన్నా ధ్యానించిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి వారు మార్గ మాఘ స్నానం వల్లే ఇంతటి ప్రాప్తి జరిగిందని ఎంతో సంతోషించి తప్పకుండా ప్రతి సంవత్సరం మాఘ స్నానం చేసేవారు. ఇక్కడితో మాఘపురాణం పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పన్నెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడు ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.